హాయ్ అండి, నమస్తే. పిల్లలు తెలిసి తెలియక చక్కెర, చక్కెరతో చేసినవి ఎక్కువగా తినేస్తుంటారు కదా. కొందరు పెద్దలు కూడా పంచదారని అధికంగానే శరీరంలోకి పంపేస్తుంటారు. ఇలా చక్కెరని అధికంగా తీసుకుంటే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయి పెరిగిపోయి గుండెపోటు వస్తుందట. బీపీ పెరుగుతుంది. శరీరంలో అధిక బరువు పెంచుతుంది. దీనివల్ల ఊబకాయం వస్తుంది. మెదడు పనితీరు క్రమం తప్పుతుంది. డయాబెటీస్కి ప్రధాన కారణం శరీరంలో చక్కెర శాతం పెరగడమేనని వైద్యులు చెప్తున్నారు. చక్కెర తయారు చేయడంలో సుమారు ఇరవైకి పైగా హానికారకమైన కెమికల్స్ ఉపయోగిస్తారట. పక్షవాతం రావడానికి ప్రధాన కారణం శరీరంలో చక్కెర శాతం పెరగడం వల్లేనని నిపుణులు అంటున్నారు. అధిక చక్కెర వాడకం వల్ల గుండెకి సంబంధించిన వ్యాధులకి దారితీస్తుంది. పంటి సమస్యలు వస్తాయి. అధిక ఫ్రక్టోజ్ కారణంగా ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశం ఉంది. చక్కెర తాత్కాలికంగా శక్తినిచ్చిన తరువాత శరీరం అలసటకి గురవుతుంది. చక్కెర అధికంగా వాడుతుంటే మొటిమలు, వృద్ధాప్యం త్వరగా వచ్చే ఛాన్స్ ఉందట. చక్కెర అధికంగా వాడడం వల్ల డిప్రెషన్, స్ట్రెస్ ఎక్కువయ్యే అవకాశం ఉందని వైద్యులు అంటున్నారు. చక్కెర వాడకం ఎంత తక్కువగా ఉంటే ఆరోగ్యానికి అంత మంచిది. ఇటువంటి ఆరోగ్యకరమైన వీడియోల కోసం సుస్వరవాణిలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి. నమస్తే.